దేవుడే సృష్టిని మంచిదిగా, ఉపయోగకరంగా, ఒక సంతోషకరంగా, ఒక విలువైనదిగా సృష్టిని సృజించి ఆ సృష్టిలో తన రూపమున తన పిల్లలుగా మనుషులైన మనల్ని పుట్టించి ఆయన మహిమార్థమై ఆయన కృపలో జీవించమని మనల్ని ఏర్పరచుకున్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. అందుకే యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనంలో చదవండి నన్ను. యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనం.
యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు,
యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, మార్గములను నిలిచి చూడుడి,
మార్గములలో నిలిచి చూడుడి, చూడుడి, పురాతన మార్గములను గూర్చి
పురాతనమైన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకునుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును.
విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకునుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును.
దేవునికి మహిమ కలుగును గాక. నా వైపు చూడండి ఇప్పుడు అందరూ. పురాతనమైన మార్గముల వైపు నిలిచి చూడుడి అంటూ అందులో మీరు విచారించి తెలుసుకొని అందులో నడువుడు అన్నాడు. మేలు కలుగు మార్గమేది? మన జీవితంలో, మన బ్రతుకులో మనము అనేక మార్గాల్లో నడుస్తున్నాం, అనేక ప్రయాణాలు చేస్తున్నాం. ఉదయం లేచినప్పటి నుంచి సాయంకాలం పడుకునే వరకు అనేక రకమైన మార్గములు, అనేక రకమైన ప్రయాణములు చేస్తున్నాం. ఒక్కొక్క మార్గం ఎలా ఉంటుందంటే, ఉదయం లేచిన వెంటనే వ్యవసాయం కోసం, ఏదో ఇంటికి కావాల్సిన వస్తువుల కోసం పరిగెత్తి వ్యవసాయం పనులు చేసుకుని చేస్తాం. ఇంకొకరు వ్యాపారం, ఇంకొకరు ఉద్యోగం, ఇంకొకరు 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 రకం, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఒక మార్గంలో మన ప్రయాణం చేస్తున్నాం. ఈ మార్గంలో ప్రయాణం చేస్తున్న మన మార్గము సంతోషంనిస్తుందా, మేలునిస్తుందా, ఆనందంనిస్తుందా, తృప్తినిస్తుందా?
ఆ మార్గంలో నిలిచి చూడుడి. నేను నడిసే మార్గం నిలిచి చూడాలి. నేను ఒకప్పుడు తాగుబోతును, ఒకప్పుడు తిరుగుబోతును, ఒకప్పుడు మా ఇంట్లో ఎప్పుడు గొడవలు, తిట్టుకోవడం, కొట్టుకోవడమే. అసహ్యకర జీవితం నా జీవితం. ఎటువంటి జీవితం నా జీవితం? కొట్టుకోవడం, తిట్టుకోవడం, అసహ్యకరం.
తిట్టుకోవడం.
ఈ అసహ్యకరమైన జీవితంలో అదొక బురద గుంట, అదొక ముళ్ళ తుప్పల ప్రయాణం. ఈ ముళ్ళ తుప్పల, ఈ బురద గుంట ప్రయాణంలో నా జీవితాన్ని మార్చిన వాడు యేసుక్రీస్తు ప్రభువు. మా బ్రతుకును మార్చిన వాడు యేసుక్రీస్తు ప్రభువు. నా జీవితాన్ని సరిదిద్దిన వాడు యేసుక్రీస్తు ప్రభువు. ఈ తాగుతూ తిరుగుతూ నశించిపోతున్న నన్ను ఒక యాక్సిడెంట్ ద్వారా నా జీవితాన్ని మార్చి ఆయన కొరకు జీవితం ఒక విలువ, బ్రతుకు ఒక విలువ. ఎలా తాగుతూ తిరుగుతూ నశించిపోతున్న వాళ్ళు పిల్లలు కుటుంబాలతో పాడైపోతున్నారు. నాకు ఒకసారి దేవుడు చూపెట్టాడు. పాడేరు ప్రాంతంలో భార్య భర్తలు కష్టపడతారు. ఏం చేస్తారమ్మా? భార్య భర్తలు ఇద్దరు కూడా కష్టపడతారు. కష్టపడి సాయంత్రం అయ్యేసరికల్లా ఆ డబ్బంతా, కష్టపడిన డబ్బంతా తాగి ఏం చేసి మత్తు పదార్థాలు బానిస అయిపోయి తాగి డబ్బంతా విచ్చలవిడిగా పాడు చేసుకుంటూ ఉన్న ఆస్తి అంతా అమ్ముకొని పాడు చేసుకుంటూ వాళ్ళ జీవితాలను పాడు చేసుకుంటున్నారంట. వాళ్ళ బ్రతుకులు పాడైపోవడం కారణం ఏ మార్గం నడుస్తున్నారు? వాళ్ళని బట్టి వాళ్ళు ఆ తల్లిదండ్రులు తాగుతూ తిరుగుతూ వాళ్ళు ఇష్టాంతరంగా అలా కొట్టుకొని తిట్టుకుంటుంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఎలాగుంటుంది? ఎలాగుంటుంది? నేనే మా ఆవిడ నేను కొట్టుకొని తిట్టుకొని ఉన్నాను అనుకో, నా పిల్లల పరిస్థితి ఎలాగుంటుంది?
బాధాకరమైన.
ఏ ప్రయాణం నా ప్రయాణం? ఏ మార్గంలో నేను నడుస్తున్నాను? మేలు కలుగు మార్గమేది? ప్రయోజనకరమైన మార్గమేది?